నమస్తే అండి. ఇప్పుడు చూడండి, చిన్న మిరప చెట్టు, చిన్న మిరప మొక్కకు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇవి కొంచెం నలుపు రంగులో ఉంటాయి, అంటే డార్క్ గ్రీన్ అన్నమాట. డార్క్ గ్రీన్ చాలా బాగా కారంగా ఉంటాయండి మిరపకాయలు. ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసుకుందాము. చిన్న హార్వెస్టేనండి. చిన్న మొక్కకు ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. మరి పూత మీద ఉంది, ఇక్కడ పూత ఉంది, ఇక్కడ చిన్న, ఇక్కడ మిరపకాయ. ఇవి హార్వెస్ట్కి వచ్చాయి. ఇవి తీసేస్తే మళ్ళీ ఇవి బలంగా పెరుగుతాయి. మనం వచ్చినట్టు వచ్చినట్లు హార్వెస్ట్ చేసుకోవాలండి, అలాగే ఉంచకూడదు. ఉంచితే ఇవి అనేది లేటుగా పెరుగుతాయి, మళ్ళీ ఇవి వచ్చేకి టైం పడుతుంది. కాబట్టి మనము వచ్చినట్టు వచ్చినట్లు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయ, ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్, ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్ ఇవి తీసుకుందాము. ఇవి ముదిరినాయి. వచ్చేసి విత్తనాలు వేసుకోవచ్చు పులుసులో, లేదంటే మనం సీడ్స్ ఉంచుకోవచ్చు అండి. అలాగే సీడ్స్ ఉంచినా కానీ అవి జర్మినేట్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇది ఎండిపోయింది. ఇది ఎండిపోయింది కాబట్టి ఇవి సీడ్స్కు ఉంచవచ్చు. ఎండిపోయిన కాయ సీడ్స్కు పనికొస్తుందండి. తర్వాత ఇక్కడ కూడా ఇది ఒక మొక్క అండి. ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ ఒక మొక్క ఉంది. ఇది ఇలా అల్లిచ్చింటే 3 రోజుల నుంచి వర్షం వస్తుంది, నిన్నటి నుంచి వస్తుందండి, 2 రోజుల నుంచి వర్షము. కాబట్టి ఇది గాలికి పడిపోయింది. మళ్ళా వచ్చి దీనికి కట్టాల, కడదాము. ఇక్కడ కూడా కొన్ని మిద్దెపైకి రాక కొన్ని అయితే ఎండిపోయినాయి. ఇవైతే మళ్ళా మనం వచ్చే సంవత్సరం సీడ్స్ ఉంచుకోవచ్చు. ఇవైతేనే మనకు మొక్క బలంగా పెరుగుతుందండి. ఈ సంవత్సరం తీసుకున్న విత్తనాలు మళ్ళా సంవత్సరం వేసుకుంటే మనకు ఈల్డ్ బాగా వస్తుంది. ఇక్కడ కొన్ని, ఇది వంగ మొక్క.
ఇలా ఇక్కడ ఏమన్నా మనకు గడ్డి వస్తే ఈ గడ్డి తీసేయాలండి, ఉంచకూడదు. ఎందుకంటే మొత్తం గడ్డికి బలం అంతా పోతుంది. ఇవి డ్రాగన్ ఫ్రూట్, ఇవి నైటు విచ్చినట్లున్నాయండి. మేమైతే నైట్ వర్షం పడుతుంది కాబట్టి రాలేదు. నేను మొక్కలకు నీళ్లు పోసే కూడా రాలేదండి. 3 రోజుల నుంచి వర్షం పడుతుంది. ఇది నైట్, ఈరోజు నైట్ ఇది విచ్చుకుంటుంది. ఇది వచ్చేసి ఇంకా రావాలండి. కానీ చాలా బాగా నిన్నైతే రెండు ఎన్ని చాలా వచ్చాయండి, చాలా వచ్చినట్లున్నాయి పూలు. ఇప్పుడు కొద్దిగా వర్షం తగ్గింటే మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చాను నేను. ఏమీ తీసుకురాలేదండి, కానీ ఇది కిచెన్ వేస్ట్ తెచ్చినాను, దాంట్లోనే వేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే మనకు కొన్ని చక్రింతాకు సీడ్స్ వచ్చాయండి, అవి కోసుకుందాము. ఈ చక్రింతాకు చూడండి, ఇలా మొత్తం ఎండిపోయిన తర్వాత మనకు బలంగా మొక్కలు బాగా పెరుగుతాయి. మనం వేసుకున్నా కూడా బాగా వస్తాయండి మొక్కలు. ఇది చాలా నాటుకుపోయింది లోపల. ఇది పెద్ద గ్రో బ్యాగ్ అండి, చాలా పెద్ద గ్రో బ్యాగు, చాలా లోపలికి ఉంది. ఇక్కడికి ఉంచుదామన్నా రాలేదు. సరే, నేను వీడియో అయిపోయిన తర్వాత ఈ రెండు చేతులతో ఎగ్గుతాను. ఇలా వస్తుంది కొమ్మలు ఇలా అన్నీ. ఈ సీడ్స్ అన్నీ మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు, లేదా చక్రింతాకు విత్తనాలు అయితే ఇప్పుడే వేసుకోవచ్చండి. ఇవైతే వచ్చేస్తాయి మనకు. చిక్కుడు జాతివి కానీ, బీర కొన్ని ఇలా లాంగ్ బీన్స్ ఇలా ఏమన్నా తీగ జాతివి అయితే ఈ సంవత్సరము విత్తనాలు మళ్ళీ సంవత్సరానికి వాడాలి. ఈ చక్రింతాకు ఆకుకూరలు అయితే అప్పటికప్పుడైనా పనికొస్తాయండి, వచ్చేస్తాయి వేసుకుంటే ఏం పర్వాలేదు. ఈ సీడ్స్ కూడా, ఈ చక్రింతాకు సీడ్స్ ఎవరికన్నా కావాలంటే కామెంట్లో తెలియజేయండి, పంపిస్తాను. చెప్పాను కదా కామెంట్లో. ఇవే కాదండి, ఏదైనా సీడ్స్ మీకు కావాలంటే కామెంట్లో తెలియజేస్తే నేను పంపిస్తానండి మీకు సీడ్స్. ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ అయితే వీడియోలోనే కాదండి, తర్వాత ఒకటి రెండు అలా మనం నీళ్ళు పోసేందుకు వస్తాం కదా, అప్పుడు కూడా ఒకటి రెండు వస్తూనే ఉంటాయి, కోసుకొని పోతాము. ఎందుకంటే ఒకే రకము ఏదన్నా కాయగూరలు కానీ పండ్లు కానీ ఒకటే రకము పదే పదే చూపిస్తే బాగుండదని మేము అప్పుడప్పుడు వచ్చినట్టు వచ్చినట్లు కోసుకొని వెళ్తూ ఉంటాము.
ఇక్కడ ఇది రొటేట్ చేయాలండి, కానీ ఒకటి ఉంటే తొందరగా తీయచ్చు. కానీ ఇది తీసేటప్పుడు ఇది పోతుందేమో అని భయంతో చిన్నగా తీయాలి. ఇది వచ్చేసి మళ్ళా రేపు మొన్నాడుకు వస్తుందండి, ఈ పొద్దు రాదు. ఇవ్వండి చూడండి, నైటు ఇవి కూడా అన్నీ నైట్ విచ్చుకున్న పువ్వులే. ఎన్ని పువ్వులు ఉన్నాయో, కానీ వర్షం వచ్చినందువల్ల రాలేదు పైకి. చూసి అదృష్టం కోల్పోయాను అనుకుంటున్నాను. ఈరోజైతే ఈ పువ్వు కూడా ఉందండి. అక్కడ ఆ మొక్కకు ఒక పువ్వు, రెండు పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఒక ఇది నైట్ విచ్చుకుంటుంది. ఇవన్నీ విచ్చుకునేటివి. ఇంతేనండి చిన్న హార్వెస్ట్. చూడండి, మనకు క్రాప్ మీద ఉంది, తర్వాత మనకు పండ్లు వస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, చిన్న మొగ్గ కనిపిస్తుందా మీకు? ఇక్కడ చిన్న మొగ్గ. ఇప్పటికి నేను ఇది మూడో హార్వెస్ట్ అండి. ఇంకా ఎన్ని హార్వెస్ట్ వస్తుందో తెలీదు, కానీ డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ఖచ్చితంగా పెంచుకోండి అని ప్రతి వీడియోలో చెప్తాను నేను. ఎందుకంటే అద్భుతం అండి, ఇవి చాలా బాగా వస్తాయి. అక్కడ ఒక మొగ్గ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి. మనము చూస్తే నిదానంగా కనిపిస్తాయండి. ఇది ఇక్కడ ఒక మొగ్గ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ అక్కడ ఒక మొగ్గ. ఇప్పుడు నేను కనిపించేటివి మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మనం కొంచెం కొమ్మలు ఎత్తి అటు ఇటు లోపల చూస్తే మనకు ఇంకా కనిపిస్తాయి. ఇక్కడ ఈ మొగ్గ రాలేదండి, వాడిపోయింది. నేనైతే బలం సరిపోక రాలేదని అనుకోవట్లేదు. ఇప్పుడు నేను చూస్తున్నాను కాబట్టి మొక్క ఉన్న దానికంటే కాపు ఎక్కువ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు అక్కడ ఉండేది ఒక్కొక్క టబ్బులో రెండు మొక్కలు, ఈ టబ్బులో అయితే ఒకే మొక్క అండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఈ టబ్బులో రెండు మొక్కలు. అటువైపు నుంచి చూపిస్తాను, అటువైపు నుంచి అయితే క్లారిటీ వస్తుంది.
ఈ టబ్బులో ఇంకా రాలేదండి చిన్న మొక్క. ఈ టబ్బులో ఇది ఇక్కడ ఒక మొక్క, ఇది కూడా చిన్న మొక్క, ఇది రాదు. ఈ మొక్కకు వచ్చినాయి, ఈల్డ్ వచ్చింది. ఇక్కడ చూడండి ఒకటే మొక్క, ఇందులో ఒకటే మొక్క. నేను ఒక్కొక్కసారి కొమ్మలు పడేయడం ఇష్టం లేక అప్పుడు కొత్తలో మనకు ఆన్లైన్లో తెప్పించాను కదా, తెప్పించినప్పుడు ఆ కొమ్మలు పడేయడం ఇష్టం లేక ఇలా నాటేదాన్ని. దానికి మళ్ళీ ఇలా వచ్చాయి. కానీ ఇవి చిన్నవి, ఇది రాలేదు. ఇది ఒక మొక్క. తర్వాత ఇక్కడ ఇవి రెండు మొక్కలు. అంతేనండి. నాకు మొత్తం కలిసి ఇక్కడ రెండు మొక్కలు, ఇదొకటి, మూడు, ఇదొకటి, నాలుగు, నాలుగు ఇక్కడ ఇది ఇదొకటి, ఐదు, ఐదు, ఐదు మొక్కలు. ఐదు మొక్కలకు చాలా కాపు వచ్చింది. కాబట్టి నేను బలం సరిపోలేదా అని అనుకోలేదు. మనం మొక్క ఉన్న దానికంటే ఈల్డ్ ఎక్కువ వచ్చింది, అందుకు అది సరిపోలేక చనిపోతున్నాయి అనుకుంటున్నాను. నేనైతే అలాగే అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం 100 రూపాయల టబ్బులో అందులో మనం చూడండి సగానికి కూడా లేదు, ఇక్కడి వరకే ఉంది చూడండి, సగానికి కూడా లేదు. ఇందులో సగానికి ఉంది. అలా ఇంత కొద్దిగా మట్టిలో అంత క్రాప్ ఎలా వస్తుందండి? కానీ కాపు చాలా వచ్చింది. అది బలం మనకు, మనం ఈ మొక్కకు సరిపోయినంత బలం ఇచ్చుకుంటున్నాము. కాపు అంత రాలేదు, మించి వచ్చింది. కాబట్టి నాకు కొన్ని పూలైతే వాడిపోయాయి అని అనుకుంటున్నాను. అంతేనండి. అలాగే ఈ పొద్దు కొన్ని మిద్దె పైన చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసుకొని వెళ్తాను. ఎందుకంటే మళ్ళా వర్షం పడే సూచన ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే చక్రింతాకు విత్తనాలు కావాలి అన్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు షేర్ చేస్తే వాళ్ళు మీకు చెప్తారు. అప్పుడు నాకు కామెంట్ చేయండి. అలాగే కామెంట్ ఖచ్చితంగా చేయండి. కామెంట్ ద్వారా నేను ఏమన్నా మీకు ఉపయోగపడే వీడియో చేయమంటే చేస్తాను. అలాగే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, బాయ్, ఉంటాను.